హాయ్ అండి, శశి కిచెన్కి రెడీ అండి. ఈరోజు బ్రేడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. మనకి కావలసిన ఐటమ్స్ ఎగ్గు, బ్రెడ్, తేనె, నెయ్యి, ఈ నాలుగేనండి. సింపుల్ ప్రాసెస్. మనం ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇందులో గుడ్లన్నీ ఇలా బౌల్లోకి వేసేసుకుందాం. మనము కొంచెం లైట్గా మనము సాల్ట్ వేసుకుందాం. నేను మీకు వీడియోలో చూపించలేదు, నేను టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంతో మనము కలిపేసుకుందాం. మనం ఇది ఇలా కలిపేసుకొని చక్కగా ఎంత కలుపుకుంటే అంత బాగుంటుంది. చక్కగా కలిసి బ్రెడ్ కూడా బాగా పట్టేస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దీన్ని బ్రెడ్ని మనము రెండు పక్కల ఇలా ముంచేసుకుందాము. మీరు బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, లేదా నార్మల్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. మనం దీన్ని ఇలాగా రెండు పక్కల నానబెట్టాలి అనమాట. ఎగ్ దానిలో కలిపిన దానిలో మనం నానబెట్టేసుకొని ఇప్పుడు మనము ప్యాన్ మీద ఇలా పెట్టేసుకుందాము. ప్యాన్ మీద పెట్టేసుకొని స్పూన్తోనైనా మనం డైరెక్ట్ ఇట్లా మనం నెయ్యి వేసేస్తున్నాను. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా మనం వాడుకోవచ్చు. మనం ఇది రెండో పక్కన ఇలా కాల్ చేసుకుందాము. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. మిగతాయి కూడా మనము అలాగే చేసేసుకుందాం. ఇది రెండు పక్కల బాగా ముంచి ప్యాన్ మీద వేసుకోవచ్చు మనము. మిగతా అన్నీ కూడా ఇంతే చేసేసుకోవచ్చు అండి. మనం ఇట్లా ఎక్స్ట్రా బ్రెడ్ ఎగ్గుతో తినొచ్చు అనుకుంటే ఎక్స్ట్రా మనం ఇలా వేసుకోవచ్చు. రెండో పక్కన మనము తిరిగేసుకుందాం. కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం మనము. మిగతాయి కూడా మనం ఇలాగే చేసేసుకుందాం. ఇది రెండో పక్కన కూడా మనము ఇలా కాల్ చేసుకుందాము. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని బ్రెడ్లు ఇలా కాల్ చేసుకోవచ్చు. ఎగ్స్ ఎక్కువ పడతాయి. ఇది ఉదయం పూట టిఫిన్ కింద అయినా తినొచ్చు, ఈవినింగ్ టైంలో చక్కగా snaks లాగా మనం ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి మనం బ్రేడ్ ఆమ్లెట్ చేసుకుంటున్నాం. స్టవ్ బంద్ చేసుకొని బ్రేడ్ ఆమ్లెట్ ప్లేట్లోకి మనం చక్కగా వీటిని తీసుకున్నాము. ఇప్పుడు నేను వీటిని తేనెతో మనం తేనె ఇలా వేసేసుకొని, ఓకే, తేనెలాగా మనం స్వీట్గా ఉంటుంది, కానీ తేనెతో తింటేనే బాగుంటుంది. ఒక్కదానికే మనము ఇలా చేసుకొని దీనిపైన ఇలా పెట్టుకొని అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే బ్రేడ్ ఆమ్లెట్. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మన వంటగది మన యొక్క చేతులతో మన ఫ్యామిలీతో కలిసి తిందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Thank you.
సబ్స్క్రైబ్ చేయండి.